అందరికీ నమస్కారం నా పేరు ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం నాయుడు ఫార్మర్ డీన్ అండ్ డైరెక్టర్ సెంట్రల్ యూనివర్సిటీ పాండిచ్చేరి మెంబర్ ఐసిఎస్ఆర్ నేను ఇంతవరకు ఏ పొలిటికల్ వీడియోస్ చేయలేదు నా వీడియోస్ అంతా విద్యార్థులకు సంబంధించింది పరిశోధనకు సంబంధించిన వీడియోలు చేశాను అనుకోని సందర్భంగా కొన్ని వీడియోలు న్యూస్ పేపర్లో ఐ అందువల్ల ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడిని చాలా వరకు క్రిటిసైజ్ చేశాడు దాంట్లో ఒక భాగం ఏమంటే పెద్దిరెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టాడు అనేది నేను వీడియోలో చూశాను తను మాట్లాడడం ఇప్పుడు మీరు చూడండి ఆయన మాట్లాడిన మాట ఎంతవరకు నిజమో కేవలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడును ఆయన కాలేజీ టైంలో ఆయన ఆయన ఈయన ఇద్దరు కాలేజీలు కాలేజీలలో స్టూడెంట్గా ఉన్నప్పుడు ఇద్దరు కలిసి చదువుకున్నారని ఆ కలిసి చదువుకున్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు చెప్పుతో కొట్టినాడు అని చెప్పి అంతే పెద్దిరెడ్డి రామ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిన్నప్పుడు చేసిన ఆ చిన్నప్పుడు చేసిన ఆ చిన్న గొడవ చంద్రబాబు నాయుడు మనసులో ఎంతగా నాటుకునిపోయింది అంటే ఈ మాటలు ఎంతవరకు నిజమనేది ఒక మిత్రుడుగా నేను మీకు తెలియజేయాల్సింది నా బాధ్యత దిస్ ఆర్ ది సమ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్స్ ఈ బిల్డింగ్లో జరిగేది గ్రౌండ్ ఫ్లోర్లో మీరు ఇప్పుడు చూడొచ్చు గ్రౌండ్ ఫ్లోర్లో ఆంథ్రపాలజీ సోషాలజీ డిపార్ట్మెంట్స్ పక్కన పక్కనే ఉంటాయి తర్వాత హోమ్ సైన్స్ డిపార్ట్మెంట్ వస్తుంది నా క్లాస్ రూము పెద్ద రోడ్డి క్లాస్ రూము పక్కన పక్కనే మేమిద్దరం ఎప్పుడు చూసుకునే వాళ్ళం మాకిద్దరికే పోటీ ఉండేది చంద్రబాబు నాయుడు కాడు పోటీ నాకే పోటీ ఆయన ఇది నిజం కానీ చంద్రబాబు పైనే ఎందుకు ఇప్పుడు క్రిటిసైజ్ చేస్తున్నారు అనేది ముఖ్యంగా విసిదంగా డిస్కస్ చేయాల్సింది నాకు చంద్రబాబు నాయుడు వారి క్లాస్ రూమ్కు ఆయన రీసెర్చ్ స్కాలర్గా ఉండే ప్లేస్కి మనం పోదాం చంద్రబాబు నాయుడు గ్రాడ్యుయేషన్ నైన్టీన్ సెవెంటీ టూలో అయింది అంటే చంద్రబాబు నాయుడు రీసెర్చ్ స్కాలర్గా ఉన్నప్పుడు నేను పెద్దిరెడ్డి ఫస్ట్ ఇయర్లో ఉన్నాము హౌ పెద్దిరెడ్డి బికమ్స్ ఏ క్లాస్మేట్ ఆఫ్ చంద్రబాబు నాయుడు ఏం జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడింది సరేనా సో నేను రెండు సంవత్సరాల తనకన చిన్నవాణ్ణి అండ్ పెద్దిరెడ్డి హ్యాస్ నాట్ సీన్ ఫేస్ టు ఫేస్ నెవర్ ఇన్ హిస్ కాలేజ్ లైఫ్ నేను పెద్దిరెడ్డికే పోటీ ఎక్కువగా ఉండేది మాకిద్దరికే చంద్రబాబు నాయుడు కాదు ఈ విధంగా అనవసరమైన మాటలు మాట్లాడి చంద్రబాబు పరువు తీయడం చాలా శోచనీయకరమైన విషయం నేను దీన్ని ఖండిస్తున్నాను ఫార్మర్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ యు థింక్ అబౌట్ యువర్ స్టేచర్ దట్ ఈస్ మై రిక్వెస్ట్ డోంట్ స్పీక్ ఆన్ దీస్ ఇష్యూస్ సో ఆఫ్టర్ స్పీకింగ్ యుస్ నెవర్ చంద్రబాబు నాయుడు ఈజ్ నాట్ దట్ కైండ్ ఆఫ్ పర్సన్ He is an eminent scholar. He is an eminent economist. He is an eminent administrator. No, this is the greatest personality of Chandra Babu Naidu. There is no person of any interference of Mr. Chandra -Babu Naidu with the other departments. He is a research scholar at that time in no way that Bajareddy is associated or he has seen him during that period. There is no question of interactions between each other because I am a close associate, a close friend of, lived with him. There is no question of interference or interactions with either Bajareddy or Chandra Babu Naidu. Chandra Babu Naidu is a highly elevated person. And his status is totally different during that time. And Bendredi was a student doing sociology. And Tarvavanoid uh, is a scholar, a prestigious person. And uh, the writings which I have seen and the posting of the YouTube channels, that is a totally wrong misconception by the different people. I request not to do such a type of uh, wrong YouTube. వీడియోస్ చంద్రబాబు నాయుడిని పెద్దిరెడ్డి కొట్టాడు అనే తప్పుడు ప్రచారాన్ని వాపస్ తీసుకోమని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాను డ్యూరింగ్ దట్ పీరియడ్ పెద్దిరెడ్డి వాజ్ అ జూనియర్ అండ్ ఈ నెవర్ సీన్ చంద్రబాబు నాయుడు అండ్ మెట్ చంద్రబాబు నాయుడు దట్ ఈస్ ది రియల్ ఫ్యాక్ట్ ఐఎమ్ దట్ ఈస్ హియర్ టు షూట్ అండ్ టెల్ ది ఫ్యాక్స్ టు ది పబ్లిక్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ